నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలోని చౌటుపల్లి గ్రామంలో పై అధికారుల సహకారంతో స్పెషల్ ఆఫీసర్ అంజయ్య సూచనల మేరకు చౌటుపల్లి గ్రామంలో నీటి ఎద్దడి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు. ఆయన మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ ఇప్పటికే గ్రామంలో 30 బోర్లు ఉన్నాయి. రిపేర్ ఏమైనా అయితే వెంటనే చేయించి గ్రామ ప్రజల త్రాగునీటి సమస్యలు కల్పిస్తామన్నారు. సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని తెలిపారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి జరగకుండా పై అధికారుల ఆదేశాల మేరకు పనిచేస్తున్నామన్నారు. పారిశుద్ధ్యంలో భాగంగా డ్రైనేజీలో మురికి నీరు వెళ్లిపోయిందా, చెత్తాచెదారం తొలగించడం జరిగిందన్నారు. నీటి నిల్వలు ఉన్న వద్ద ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరుగుతుంది అని, వాటర్ ట్యాంకులలో డైలీ క్లోరినేషన్ చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అంగన్ కేంద్రం సందర్శించి పరిశుభ్రత ఉంచేలా చర్యలు చేపడుతున్నామన్నారు. నర్సరీ, డంపింగ్ యార్డ్, పల్లె ప్రకృతి వనం, స్కూల్, క్రిమిటోరియం సందర్శించడం జరుగుతుంది అని, ఉపాధి హామీ పనులను పర్యవేక్షిస్తున్నాము. గ్రామంలో మొత్తం 1603 యాక్టివ్ 514 కార్డులు కలవు. ఉపాధి హామీ జాబు కార్డులున్నాయి. ఉపాధి హామీ పనుల వద్ద కూలీలకు త్రాగునీటి సౌకర్యం కల్పిస్తున్నాము. మెడికల్కు సంబంధించినవి అయోడిన్ స్ప్రే ఉపాధి పనుల వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ల్యాండ్ డెవలప్మెంట్ పనులు చేయించడం జరుగుతుంది. గ్రామంలోని నివాస పనులు తమ ఇంటికి పన్ను కట్టి సహకరించాలి అని కోరారు. సెక్రటరీతో కారోబార్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. మాది నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌట్పల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి నేను. నా పేరు టి శాంతి కుమార్. నేను ఈ మధ్యనే డిప్యుటేషన్పై బదిలీపై వచ్చాను. ఇక్కడ వేసవిలో నీటి సమస్యపై ఏదైనా అవాంతరాలు ఉన్నాయడల గ్రామంలో వెంటనే స్పందించి మోటార్లు చెడిపోయినా కానీ ఎక్కడైనా నల్లలు ట్యాంకులు సరిగ్గా పనిచేయని యెడల వెంబడే స్పందించి అట్టి నీటి ఎద్దడి నివారణకు చర్యలు తీసుకుంటున్నాం. మనకు మిషన్ భగీరథ వాటర్ కూడా బాగానే వస్తుంది. ఎప్పుడైనా ఇబ్బంది పడ్డట్లయితే ఆ టైంలో మనకున్న మోటార్ సోర్స్ ద్వారా నీళ్లు సరఫరా చేయడం జరుగుతుంది. ఇట్టి మంచినీటిని వారానికి ఒకసారి ట్యాంకులు క్లీనింగ్ చేస్తూ ప్రతిరోజు క్లోరినేషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా తెలియజేసేది ఏంటంటే, గ్రామంలో ఎక్కడైనా నీటి ఎద్దడి ఉన్న యెడల గ్రామ పంచాయతీకి వచ్చి సంప్రదించి తమ సమస్యను తెలియజేసినచో పై అధికారుల ఆదేశాల మేరకు మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నీటిని పూర్తిగా 100% అందించేటట్లు ఏర్పాట్లు చేయుటకు గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా మీకు సహకరిస్తామని తెలియజేస్తున్నాను.
ఒక్క లేదు లేదు, ఒక 10 అయిపోయింది సార్. జీపీలో ఉన్నా.
చిన్న విన్నపము, గ్రామ ప్రజలందరూ తమ తమ బకాయిలు, ఇంటి పన్నులు, నీటి పన్నులు, లైసెన్స్ పన్నులు, పలు రకాలైన గ్రామ పంచాయతీకి వచ్చే పన్నులు ఏవైతే ఉన్నాయో ఎలాంటి బకాయిలు ఉన్నా కానీ తొందరగా ఈ మార్చి లోపల కట్టి గ్రామాభివృద్ధికి సహకరించగలరని గ్రామ పంచాయతీ తరఫున పై అధికారుల సూచనల మేరకు తమని కోరుచున్నాము. దీనికి సహకరించగలరు. శానిటేషన్ పైన ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ సమ్మర్ సీజన్ను దృష్టిలో మాకు ఉన్న సిబ్బందితో ఎంబటెంబటే ఎక్కడైతే మురికి కాలువలు కానీ చెత్తా చెదారం ఉన్న ప్రాంతాలను గుర్తించి శుభ్రం చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ మార్చు కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ సమయం పూర్తవుతుంది కాబట్టి హౌస్ ట్యాక్స్లు కలెక్షన్ల పైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మా కారోబార్లతో.